Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జనవరి మూడో తేదీ శనివారం శివముక్కోటి ఆరుద్రోత్సవం పుష్య పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో, ఆరుద్రోత్సవం శివ ముక్కోటికి ఉన్న ప్రాధాన్యత ఏంటో, పుష్య పౌర్ణమికి ఉన్న ప్రాధాన్యత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో జనవరి మూడో తేదీ శనివారం చాలా శక్తివంతమైన రోజు. దానికి కారణం ఏంటంటే వైష్ణవ సంప్రదాయంలో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశికి ఎంత ప్రాధాన్యత ఉందో శైవ సంప్రదాయంలో ఆరుద్రోత్సవానికి అంతే ప్రాధాన్యత ఉంది. దీన్ని శివ ముక్కోటి అనే పేరుతో పిలుస్తారు. వైష్ణవ సంప్రదాయంలో వైకుంఠ ఏకాదశి ఏ విధంగా ముక్కోటి ఏకాదశి అవుతుందో అలాగే శైవ సంప్రదాయంలో ఆరుద్రోత్సవం అనేది శివముక్కోటి అవుతుంది. అది ఈశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి జనవరి మూడో తేదీ శనివారం రోజు ఎవరైతే ఉదయం ఏడు గంటల్లోపు ఈశ్వరుడికి అభిషేకం చేసుకుంటారో వాళ్ళు జన్మ జన్మల పాటు శివానుగ్రహానికి సులభంగా పాత్రులవుతారు. అలాగే జనవరి మూడు శనివారం రోజు సూర్యోదయానికి పూర్వమే ఎవరు శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుంటారో, శివాలయంలో అభిషేకం చేయించుకుంటారో వాళ్ళకి జన్మ జన్మల పాపాలు దరిద్రాలు అన్నీ పోగొట్టుకొని నవగ్రహాలను ఏకకాలంలో ప్రసన్నం చేసుకోవచ్చు. అంతటి శక్తి జనవరి మూడు శివముక్కోటి పర్వదినానికి ఉంది. ఈ శివముక్కోటి పర్వదినానికి ఎందుకు అంత ప్రాధాన్యత ఉంది? దీని వెనుక ఉన్న పౌరాణిక గాథ ఏంటి? శివముక్కోటి రోజు ఆరుద్రోత్సవం అనే పేరుతో శివుడికి నిర్వహించే అభిషేకం ఏంటి? ఈ విషయాలన్నీ మనం పరిశీలిస్తే ఈ శివముక్కోటి వెనుక ఒక అద్భుతమైన పౌరాణిక గాథ ఉంది. ఆ పౌరాణిక గాథ ఏంటంటే, ఒకానొక సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో చిరునవ్వులు చిందిస్తూ ఉంటే ఆదిశేషుడు విష్ణుమూర్తిని, స్వామి మీరు యోగ నిద్రలో ఉన్నట్లుండి చిరునవ్వులు చిందిస్తున్నారు, దానికి కారణం ఏంటి? మీరు చాలా ఆనందపడుతూ చిరునవ్వులు చిందిస్తున్నారు, దానికి కారణం ఏంటి అని అడిగితే విష్ణుమూర్తి ఆదిశేషుడితో, నేను పరమేశ్వరుడి ఆనంద తాండవాన్ని దర్శనం చేసుకుంటున్నాను. ఆ ఆనంద తాండవాన్ని చూడటం వల్ల నేను ఆనందం పొందుతూ చిరునవ్వులు చిందిస్తున్నానని విష్ణుమూర్తి ఆదిశేషుడితో పలుకుతాడు. అప్పుడు ఆదిశేషుడు, స్వామి నాకు కూడా పరమేశ్వరుడి ఆనంద తాండవం చూడాలనే కోరిక కలుగుతోందని విష్ణుమూర్తితో పలుకుతాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆదిశేషువుతో, నీవు చిదంబరం క్షేత్రానికి వెళ్ళి అక్కడ పరమేశ్వరుడి గురించి తపస్సు చేయి, పరమేశ్వరుడు నీకు ప్రత్యక్షమై తన ఆనంద తాండవాన్ని నీకు దర్శింపజేస్తాడని ఆదిశేషుడితో పలుకుతాడు. విష్ణుమూర్తి చెప్పిన విధంగానే ఆదిశేషువు చిదంబరం క్షేత్రానికి వెళ్ళి అక్కడ పరమేశ్వరుడి గురించి కఠోర తపస్సు చేస్తాడు. ఆదిశేషుడి తపస్సుకు మెచ్చి నటరాజస్వామి రూపంలో పరమేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఆదిశేషుడికి దర్శనమిస్తాడు. ఆ ఆనంద తాండవం చూసి ఆదిశేషుడు పరవశించిపోతాడు. అలా ఆదిశేషుడికి నటరాజస్వామి రూపంలో పరమేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ దర్శనమిచ్చిన రోజు శివముక్కోటి. ఈ శివముక్కోటి ఎప్పుడొస్తుందంటే మనకి ధనుర్మాసంలో ఏ రోజైతే ఆరుద్ర నక్షత్రం ఉంటుందో ఆ రోజు శివముక్కోటి వస్తుంది. ఎందుకంటే ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు చిదంబరం క్షేత్రంలో పరమేశ్వరుడు నటరాజస్వామి రూపంలో ఆనంద తాండవం చేస్తూ ఆదిశేషుడికి దర్శనమిచ్చారు. అందుకే జనవరి మూడు శనివారం చిదంబరం క్షేత్రంలో నటరాజస్వామి వారికి కూడా అద్భుతమైన అభిషేకం నిర్వహిస్తారు. జీవితంలో ఒక్కసారైనా ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు, శివ ముక్కోటి రోజు చిదంబరం క్షేత్రంలో నటరాజస్వామికి చేసే అభిషేకాన్ని దర్శనం చేసుకుంటే జీవితంలో ఉన్న సమస్త పాపాలు నశించిపోతాయి, జన్మ జన్మల దారిద్ర్య బాధలు నశించిపోతాయి. అది చెయ్యలేని వాళ్ళు కనీసం ధనుర్మాసంలో వచ్చే ఈ శివముక్కోటి రోజు ఖచ్చితంగా సూర్యోదయానికి పూర్వమే శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి, లేదా శివుడికి చేసే అభిషేకాన్ని దర్శనం చేసుకోండి. జన్మజన్మల దారిద్ర్య బాధలన్నీ తొలగిపోతాయి. ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చే రోజు ఈ శివముక్కోటి కాబట్టి ఆ రోజు పరమేశ్వరుడికి ప్రసిద్ధ శైవ క్షేత్రాల్లో అన్నాభిషేకాన్ని నిర్వహిస్తారు. ఈ అన్నాభిషేకాన్ని దర్శనం చేసుకున్న, ఆ అన్నాభిషేకం పూర్తయిన తర్వాత ఆ అన్నాన్ని కొద్దిగా ప్రసాదంగా స్వీకరించిన జీవితంలో అన్నపానాలకు లోటుండదు. జీవితంలో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతారు. అందుకే ఆరుద్ర నక్షత్రం రోజు ధనుర్మాసంలో నిర్వహించేటటువంటి అన్నాభిషేకానికి అంతటి శక్తి ఉంది. ముక్కోటి ఏకాదశి ఏ విధంగా విష్ణు సంప్రదాయంలో శక్తివంతమైందో శైవ సంప్రదాయంలో ఈ శివముక్కోటి ఆరుద్రోత్సవానికి అంతే శక్తి ఉంది. కాబట్టి అందరూ కూడా జనవరి మూడో తేదీ శనివారం ఖచ్చితంగా సూర్యోదయానికి పూర్వమే శివాలయంలో శివదర్శనం, శివాభిషేకం చేయించుకోండి. వీలు కాని వాళ్ళు గృహంలో అయినా శివాభిషేకం చేసుకుని అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోండి. ఆ రోజు ఎవరైనా సరే శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః, శ్రీం శివాయ నమః అనే మంత్రాలు వీలైనన్ని సార్లు చదువుకుంటే ఆర్థిక ఇబ్బందులు అనేవి జీవితంలో ఉండవు. శివాలయంలో కూర్చొని చదివితే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. గ్రహదోషాలు పట్టి పీడిస్తున్న వాళ్ళు ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని జనవరి మూడు శనివారం శివాలయంలో కూర్చొని వీలైనన్ని సార్లు పఠించడం ద్వారా కూడా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడో తేదీ శనివారం ఆరుద్రోత్సవం శివముక్కోటి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జన్మజన్మల పాపాలు, జన్మజన్మల దారిద్ర బాధలు తొలగింపజేసుకొని శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. అలాగే జనవరి మూడు శనివారానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు pushya pournami వచ్చింది.
పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహాపౌషి అనే పేరుతో పిలుస్తారు. ఈ మహాపౌషి చాలా శక్తివంతమైన రోజు. భయంకరమైన శని పీడలు, శని బాధలు పోగొట్టే శక్తి ఈ మహాపౌషికి ఉంటుంది. ఆ రోజు ప్రాతకాలంలో శనీశ్వరుడి దర్శనం అద్భుతమైన ఫలితాలు కలిగింపజేస్తుంది. కాబట్టి జనవరి మూడు శనివారం మీరేం చేస్తారంటే ముందుగా దేవాలయానికి వెళ్ళి నవగ్రహాల్లో శనీశ్వరుడికి అభిషేకం చేసుకోండి. శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవటం, లేదా కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవటం, లేదా ఆవాల నూనెతో అభిషేకం చేసుకోవటం చేయండి. శనికి అభిషేకం చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని కళ్ళు తుడుచుకొని ఆ తర్వాత ఈశ్వరుణ్ణి దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోండి. అలా చేసుకుంటే pushya pournami మహాపౌషి శనైశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి భయంకరమైన శని పీడలు, శని బాధలు తొలగిపోతాయి. అదేవిధంగా ఆ రోజు ఆరుద్ర నక్షత్రం శివముక్కోటి కాబట్టి శివానుగ్రహం వల్ల జన్మజన్మల కష్టాలు, దారిద్ర్య బాధల నుంచి బయటపడవచ్చు. ఆ రోజు అందరూ కూడా ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రం చదువుతూ నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేస్తే తీవ్రమైన అనారోగ్యాలు తొలగిపోతాయి. ఆ రోజు ఎవరైనా సరే ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రం చదువుతూ శనైశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే తీవ్రమైన అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నీళ్లతో శనైశ్వరుడికి అభిషేకం చేస్తే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని, ఇలా భయంకరమైన గోచార శని దోషాలు, జాతకంలో శని మహాదశ, శని అంతర్దశలో శని వ్యతిరేక స్థానాల్లో ఉండటం వల్ల వచ్చే ఇబ్బందులు, ఇవన్నీ పోగొట్టుకోవాలంటే జనవరి మూడు శనివారం ప్రాతకాలంలో శనీశ్వరుడికి అభిషేకం చేసుకోండి. అంటే సూర్యోదయానికి పూర్వమే నవగ్రహాల దగ్గరకు వెళ్ళి శనికి అభిషేకం చేసుకోండి. ఆ తర్వాత ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి, శివదర్శనం చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోండి. అలా ప్రాతకాలంలో సూర్యోదయానికి పూర్వమే దేవాలయానికి వెళ్ళి ఈ విధి విధానాలు పాటించడం వీలు కాని వాళ్ళు pushya pournami మహాపౌషి సందర్భంగా ఇంట్లో స్నానం చేశాక పడమర దిక్కులో ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర వైపు వెలిగేలా దీపం పెట్టండి. దీన్ని శని దీపం అంటారు. ఈ శని దీపం వెలిగించుకున్న ఇంట్లో హాల్లో పడమర దిక్కులో మహాపౌషి సందర్భంగా భయంకరమైన శని పీడలు, శని బాధల నుంచి బయటపడవచ్చు. ఆ రోజు నువ్వులు దానం ఇచ్చుకుంటే చాలా మంచిది. జనవరి మూడు శనివారం ఎవరైతే నువ్వులు దానం ఇస్తారో వాళ్ళు సంవత్సరం పాటు ప్రతి శనివారం నువ్వులు దానం ఇచ్చిన ఫలితం కలుగుతుంది. అంతటి శక్తివంతమైన రోజు కాబట్టి ఆ రోజు ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు నలుపు వస్త్రంలో మూటగట్టి దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. లేదా మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా బ్రాహ్మణుడికి నువ్వులు దానం ఇచ్చుకోండి, అద్భుతమైన ఫలితాలు పొందండి. జనవరి మూడు శనివారం దశరథ శని స్తోత్రాన్ని విన్నా కూడా సమస్త శని దోషాలు తొలగిపోతాయి. అలాగే దారిద్ర్య దహన శివ స్తోత్రాన్ని శివాలయంలో కూర్చొని కానీ ఇంట్లో కూర్చొని కానీ చదివినా విన్నా అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా జనవరి మూడు శనివారం చాలా శక్తివంతమైన రోజు, భయంకరమైన శని పీడలు పోగొట్టుకునే రోజు, జన్మ జన్మల దారిద్ర్య బాధలు పోగొట్టుకొని శివానుగ్రహం పొందే రోజు pushya pournami మహాపౌషి ఆరుద్రోత్సవం, శివముక్కోటి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని శని దోషాల నుంచి బయటపడి శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే పండుగల విషయంలో ఉన్నటువంటి సందిగ్ధతను తొలగింపజేసుకోవటానికి ఏ రోజు పండుగ ఆచరిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, శాస్త్ర ప్రమాణంగా ఏ రోజు పండుగలు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.